సొంత తండ్రి, అమ్మ కలిపి నిన్ను అమ్మేశారా?
అమ్మేశారు మేడం. అమ్మేసి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు మేడం.
అక్కడ అక్కడ వరకు ఎంత ఇన్‌కమ్ వస్తే అంత తీసేసి ఎన్ని ఇయర్స్ బ్యాక్ జరిగిందమ్మా ఇది?
ఆ! ఆయన ఆ డబ్బులు తీసుకొని three years back madam.
Three years back.
Three years back జరిగింది మేడం.
మరి మీరు ఏం పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ ఇవ్వలేదా?
కం కంప్లెయింట్ ఇచ్చినా కూడా వాళ్ళు అలానే అంటారు. మీ సొంత తండ్రి ఇచ్చేసిన తర్వాత మేమేమి ఇచ్చేస్తాం, నువ్వు మా దగ్గరికి రా అనుకోని అంటున్నారు మేడం.
అలా ఎందుకంటారమ్మా? ఇట్లాంటి ఇష్యూలు చాలా సీరియస్‌గా తీసుకుంటారు పోలీసులు.
వాళ్ళకి నేను చెప్పాను మేడం. సార్ ఇలా ఇలా జరిగింది అనుకోని అంటే వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు మేడం. అస్సలు ఏం పట్టించుకోకంటున్నారు.
పట్టించుకోలే. హ్మ్.
మీ మదర్ కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా! వాళ్ళిద్దరు ఇష్టపడే కదా ఇచ్చేసారు. మీరు వెళ్ళిపోండి మీకు అంటే ఆహ్, అలానే చూస్తున్నారు మేడం.
ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ?
నేను ఆహ్, ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను సార్.
ఫిఫ్టీన్ డేస్ అయిపోయినాక తీసుకు వెనక్కి వచ్చారు. మీ ఫాదర్తో తిరిగి వచ్చారు రిటర్న్.
అహా! ఫాదర్ ఫాదర్ వదిలేసి వెళ్ళిపోయారు సార్. ఫాదర్ వదిలేసి వెళ్ళిపోయారు. ఇలా నార్మల్‌గా ఎలానో తప్పించుకొని వచ్చేసాను.
వేరే స్టేట్ కాబట్టి మీరు ఎవరికీ కంప్లెయింట్ ఇవ్వలేకపోయారు. మీకు తెలియలేదు.
అవును మేడం. అవును మేడం.
తర్వాత వచ్చినాకన్నా ఇంటికెళ్ళి మీ అమ్మ దగ్గర ఏడిస్తే ఆవిడేమన్నా ఆవిడ మహిళే కదమ్మా! అంత చండాలంగా చేయాల్సొస్తే ఆవిడే చేయాలి.
నేను వచ్చాక కాల్ చేశాను మే కాల్ చేసి ఫోన్ చేశాను మేడం.
కూతుర్లని ఎట్లా చేస్తది? ఆ!
ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు మేడం. ఫోన్ ఏం అహా!
మీ అమ్మ. ఆ!
మదర్ కూడా లిఫ్ట్ చేయలేదు. డ్యాడీ కూడా లిఫ్ట్ చేయలేదు. మా చెల్లెలు కూడా లిఫ్ట్ చేయలేదు. సిస్టర్స్ వాళ్ళు కూడాను ఫోన్ లిఫ్ట్ చేయకుండా చేసేసారు.
అసలు వాళ్ళు ఏ స్టేజ్‌లో ఉన్నారో ఇప్పుడు.
ఏమో.
నిన్నే ఇలా చేశారంటే వాళ్ళని కూడా అలాగే చేసుంటారు గదా!
ఏమో మేడం. అదైతే తెలీదు మేడం. అయితే అది ఆ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఇన్ని సార్లు ఇప్పటికి
ఏవో కొన్ని యానిమల్స్ ఉంటాయంట. ఆళ్ళ పిల్లల్ని ఆళ్ళే చంపుకొని తినటం. అలా ఉంది మీ ఇంట్లో స్టోరీ. ఇంత దరిద్రంగా ఉన్నారా మీ అమ్మా నాన్న? ఎవరసలు చెప్పు తోలు తీసి ఆరేయాలని. ఏదో చెత్తలాగా ఉంది. వయసొచ్చిన పిల్లని తీసుకొనెళ్ళి ఈ రకంగా చిల్లర పనులు చేసుకుంటూ కూర్చున్నారు. అసలు ఏం చేస్తాడు మీ నాన్న? ఏం చేసేవాడు అప్పట్లో?
వ్యవసాయం చేసేవారు మేడం.
వ్యవసాయం చేసే వ్యక్తులు ఇలా చేయరమ్మా.
ఇప్పటికి కాల్ చేసినా లిఫ్ట్ చేయరు మేడం.
హ్మ్.
సిస్టర్ వాళ్ళతో కూడా ఎవరితోటి మాట్లాడలేదు. త్రీ ఇయర్స్ అయిపోయింది. ఇప్పటి నుంచి ఇంటికి నేను వెళ్ళలేదు. ఇక్కడనే హైదరాబాద్‌లోనే ఉండిపోయాను మేడం.
మీరు వీళ్ళంతా పరిచయమా? ఈ త్రీ ఇయర్స్ నుంచి?
అంటే త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళ పరిచయం ఒకరికొకరు, ఒకరికొకరు మళ్ళీ
సో, నువ్వు పోలీస్ స్టేషన్‌లకెళ్ళడం తల్లిదండ్రుల మీదే తీసుకోరేమో కేసని నీకున్న లీగల్ నాలెడ్జ్‌తో తెలియక ఇక ఇదే ఫీల్డ్ ఎంచుకొనున్నావు.
అవును మేడం.
ఏ పని చేయాలో తెలియక.
అవును మేడం. ఎక్కడికెళ్ళినా ఒక దీనిలానే చూస్తారు మేడం.
నువ్వు అక్కడ షిరిడీలో జరిగింది. ఇక్కడేం తెలియకపోవచ్చు కదమ్మా! ఏ ఎన్‌జీఓనో ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళినా అవుతాయి. సరే మీరు అమాయకంగా ఉన్నారు తెలియలేదనుకుందాం. ఎవరు హెల్ప్ అన్నా అడగొచ్చు కదా!
ఎవ్వరు హెల్ప్ చేయడం లేదు మేడం ఇవాళ రేపు. ఎక్కడికి వెళ్ళినా సరే ఏమీ ఇది లేదు.
మీరిప్పుడు ఈ బిజినెస్ చూస్ చేసుకున్నారుగా మీకు జనాలు ఎక్కడి నుంచి వస్తున్నారు? మనుషులొస్తారు కదా! మీరు ఇంత అనేదో చార్జ్ చేస్తారు కదా మీరు.
రోడ్డు మీద ఇచ్చేస్తే వాళ్ళు వస్తారు.
ఎక్కడైనా వస్తారు.
రైట్ నైట్ టైమ్ రోడ్డు మీద నుంచుంటారా?
అవును మేడం.
రెడ్ ఏరియాలో నిలబడితే వాళ్ళు వచ్చి పికప్ చేసుకొని వెళ్తారు మేడం.
ఏ టైంలో నుంచుంటారమ్మా మీరు? మీరు చూస్తే జాబ్ చేసుకునే వాళ్ళు కాలేజీ అమ్మాయిల్లాగా ఉన్నారు.
నైట్ టైంలో వచ్చేసి డే టైంలో ఇంట్లోనే పడుకుంటారు.
పడుకుంటారు. నైట్ వెళ్తూ ఉంటారు.
వెళ్తాం ఇక. బయటికి అసలు వెళ్ళం మేము.
మీ స్టోరీ ఏంటమ్మా?
నాకు చిన్నప్పుడే మ్యారేజ్ అయిపోయిందండి.
ఆ!
అయితే మా ఆయన గారు ఒక సంవత్సరం బానే ఉన్నారు. ఆహ్, బాబు పుట్టిన తర్వాత మా ఆయన గారు ఫుల్ డ్రింకర్ అయ్యి ఆహ్, మా పేరెంట్స్ పూర్ ఫ్యామిలీ. వాళ్ళు కూడా పెద్ద వయస్సు అయిపోయింది ఇప్పుడు.
ఆళ్ళు పెట్టలేని స్థితి. అయితే మా ఆయన బయటికెళ్ళి సంపాదించడు. బా తను సంపాదించుకున్నది తనే తాగడానికి సరిపోతుంది. పిల్లల్ని ఇద్దరిని నేనే పోషించుకోవాలి.
ఇద్దరు పిల్లలా మీకు?
ఇద్దరు పిల్లలు. మా అత్తమామలు కూడా ఏమీ చూడరు.
ఎన్ని ఇయర్స్ అయిందమ్మా మ్యారేజ్?
వాళ్ళు కూడా పూర్ ఫ్యామిలీయే.
బేదోళ్ళే.
హ్మ్. అంటే పల్లెటూరు మాది యాక్చువల్లీ. ఆళ్ళకి తెలీదు. చిన్నప్పుడే మ్యారేజ్ చేసేసారు, వదిలేసారు. మా ఆయన తాగుబోతు. అలా తాగేసి పనికెళ్ళడు. ప ఒకరోజు పనికెళ్తే రెండు రోజులు ఇంటికాడ ఫుల్లు డే అండ్ నైట్ తాగుతూనే ఉంటాడు. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. ఆహ్, చిన్నప్పుడు మా తాతయ్య ఉండేవాడు. మా తాతయ్య ఉంటే చూసుకున్నాడు. ఫైవ్ ఇయర్స్ చూసుకున్నాడు. తర్వాత చనిపోయిన తర్వాత మాకు ఎటు వచ్చే ఆదాయం లేదు.
ఇటు అమ్మా నాన్న పట్టించుకోరు, అటు అత్తమామ పట్టించుకోరు, husband వేస్ట్ ఫెలో. సరే మీరేదన్నా ఏ చిన్న పనన్నా చేసుకోవచ్చు కదా! ఎందుకు శరీరాన్ని అమ్ముకునే అంత పొజిషన్‌లోకి వెళ్లారు? రేపు మీకేదైనా అనారోగ్యాలు వస్తాయి, జబ్బులొస్తాయి, ఎవడు కాపాడతాడు మిమ్మల్ని?
లేదు మేడం. ఎక్కడికెళ్ళినా ఇదే పరిస్థితి ఉందండి. ఒక జాబ్ చేద్దామన్నా, ఒక రిసెప్షనిస్ట్‌కైనా, నర్సింగ్‌కైనా, దేనికైనా సరే మేడం, దేనికైనా సరే కమిట్మెంట్ ఇస్తావా అని అడుగుతున్నారు. నేను మీ ఆయన సరిగ్గా ఉండడు కదా! నాతో ఉండు. నేను లేదు.
ఇప్పుడు మీ ఆయనతో కలిసున్నావా లేదా? వదిలేసావు.
లేదు.
పిల్లలు ఎక్కడున్నారు?
పిల్లల్ని మా అమ్మగారి ఇంటికాడ పెట్టానండి. అంటే ఆమె పోషించుకోలేని స్థితి.
నేను నువ్వు ఇప్పుడు ఇంటికి కూడా డబ్బులు పంపించాలి.
నేను ఇంటికాడ ఇంటికి పంపించాలి, ఇక్కడ తినాలి, హాస్టల్ ఫీజు కట్టుకోవాలి. దానివల్ల నేను చేయక తప్పటం లేదు. హ్మ్. ఒక నేను
ఎవరు అంటే మీరు
అందుకనే మీ మీకోసం మీ దగ్గరకొచ్చాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికొచ్చాను. హైదరాబాద్‌కొచ్చాను మేడం.
హ్మ్.
మీరేమన్నా హెల్ప్
ఉన్న తన స్టోరీ చెప్పనివ్వండమ్మా. ఆ!
హైదరాబాద్‌కొచ్చాను మేడం.
ఆ!
నేనే కష్టపడి నా పిల్లల్ని పోషించుకోవాలి. నా తల్లిదండ్రుల వల్ల కానీ, నా అత్తమామల వల్ల కానీ, ఎవరి వల్ల నాకు హెల్ప్ లేదు. నేను ఎలాగైనా నా పిల్లల్ని పోషించుకోవాలి. కన్నాను కాబట్టి.
పంపించాడా మరి మీ ఆయన జాబ్ చేసుకు ఎట్లా అన్నా సంపాదించుకొని రా అని పంపించాడా? లేకపోతే అతన్ని వదిలేసావా?
తనకంటూ బాధ్యత లేదు కదా మేడం.
వదిలేసావా అతన్ని. ఓకే.
అన్ తనకంటూ బాధ్యత లేదు. నేను ఊర్లో పనేమి చేయలేను. అంటే పొలం పనులు గట్టా నాకు రాదు. ఆహ్, దానివల్ల నేను సిటీకొచ్చాను. ఎవరింటికాడన్నా పని చేద్దాము అన్నట్టుగా. సినీ ఇండస్ట్రీ హో హోటల్స్‌లో కట్టా వర్క్ చేస్తా పెట్టుకుంటారు అని కట్ట ఇని హైదరాబాద్ సిటీకొచ్చాను.
ఇక్కడ ఎవరు సపోర్టు లేదు. ఎవరో తెలీదు. ఆ!
వచ్చినప్పుడు రైల్వే స్టేషన్‌లో ఒకతను పరిచయం అయ్యి, నెలకి ముప్పై వేలు శాలరీ ఇస్తారు. ఆహ్, పని చేస్తావా అన్నారు. చేస్తానన్నాను. హోటల్‌లో పని చేయ హోటల్‌లో కాదు ఎక్కడన్నా చేయవలసొస్తది అని చెప్పి.
ఫస్ట్ హోటల్ అని చెప్పాడా? ఆ!
హ్మ్. నెక్లెస్ రోడ్‌కి తీసుకెళ్లారు. అక్కడ ఇద్దరు అబ్బాయిలు వచ్చి హ్మ్, ఈ అమ్మాయి కావాలి. మూడు వేలు ఇస్తాను.
అని అడిగారు. ఇద్దరితోని ఉండాలి. మూడు వేలు ఇస్తారు. అందులో మాకు పదిహేను వందలు ఇచ్చి పదిహేను వందలు మమ్మల్ని పంపిన ఆవిడ తీసుకుంటుంది.
ఓర్ని! ఇందులో మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్స్. మీ శరీరం మీద పీక్కు తినే జనాలకి ఫిఫ్టీ పర్సెంట్ మీరివ్వాలి.
నైట్ అంతా వాళ్ళతో ఉంటే మాకు పదిహేను వందలు ఇచ్చి పదిహేను వందలు వాళ్ళు తీసుకుంటారు.
సో, మీరు ఓన్‌గా చూసుకుంటే మీ ఆ కస్టమర్ మీకు ఈ ఏజెంట్ ద్వారా వస్తే మీకు మీరు మానేద్దామన్నా ఏజెంట్ ఊరుకోవట్లేదా అని మీ
ఊరుకోరు మేడం. ఇంగ బయటికి కూడా ఎళ్ళనీయరు. అందుకనే నైట్ టైమ్‌లో ఎళ్లి చేసుకొనొచ్చి డే టైమ్‌లో ఇంట్లో ఉంటాం. అందుకే ఇప్పుడు డే టైమ్‌లో కుదిరి
మీ నలుగురు ఆ ఏజెంట్‌ల చేతిలో ఇరుక్కున్నారా?
అవును మేడం.
అసలు మీరు అంటే ఏజెంట్‌లకి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాల్సొస్తదని ఇక్కడికొచ్చారా? లేకపోతే అసలు ఈ వృత్తే మానేద్దాం అనుకుంటున్నారా?
ఈ వృత్తే మానేద్దామని.
ఏ పోలీస్ స్టేషన్‌కెళ్ళినా సరిపోద్దిగా మా షోకి ఎందుకొచ్చారు మీరు?
పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అలాగే ఉంది మేడం.
అలానే మాట్లాడుతున్నాను మేడం.
మీకు నమ్మకం లేదు. భయం.
లేదు మేడం.
ఒక్కసారి పోయినంక మళ్ళీ మళ్ళీ అడుగుతాము మేడం.
మీ గురించి మాకు తెలియదేంటి అన్నట్టు మాట్లాడు.
అందుకనే షో చూసి
ఏ వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారా?
అవును మేడం.
మీ షో చూసి మేమిక్కడొచ్చాం మేడం. మీ సాయం ఏమైనా ఇస్తారేమో అనేసి.
ఖచ్చితంగా అమ్మ. మేమేం చేయగలం అది చేద్దాం. కానీ అసల వింటుంటేనే ఎంత నరకంగా మాకు వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. మీరెంత నరకం పడుతున్నారా రోజు రోజని.
మేము ఒక్కొక్కళ్ళం చెప్పుకొని అసలు ఇంట్లో బాధపడని రోజే లేదు. ఒక పండుగలొచ్చినాయంటే మేము చేసుకోము.
అవును. హాస్టల్‌లోనే ఉండాల్సొస్తుంది.
హాస్టల్‌లోనే ఉంటాం.
ఆ రాత్రంతా బాడీ పెయిన్ వచ్చినా సరే మార్నింగ్ లేసి వెళ్ళక తప్పదు మేడం.
నలుగురం.
ఇవన్నీ చేసుకుంటే అంటే మధ్యలో జూనియర్ ఆర్టిస్ట్కి ఎట్ట పని పని ఉంటుందా? జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్తారా ఎప్పుడన్నా?
జూనియర్ ఆర్టిస్ట్ ఈవిడండి. ఈ అమ్ ఆ!
ఒక్కళ్ళేనా జూనియర్ ఆర్టిస్టు?
జూనియర్. వీళ్ళంతా అదే పని చేసి పగలు పడుకుంటున్నారు. రాత్రి ఎళ్తున్నారు. తను కూడా అదే యాక్చువల్‌గా అమ్మాయి వచ్చిన విధానం జూనియర్ ఆర్టిస్ట్‌గా వెళ్ళటానికి. ఏంటి సార్ ఆ ఫీల్డ్‌లో అంత సివియర్‌గా ఉంటదా? ఖచ్చితంగా అమ్మాయి వచ్చిన అమ్మాయి పర్సనాలిటీకి ఏదో చిన్న పోస్ట్ ఏదో బ్యా బ్యాక్‌గ్రౌండ్‌లో ఫిఫ్త్ రోనో, సిక్స్త్ రోకో కూడా ప అమ్మాయి అంత ఛాన్స్ కష్టం.
అంటే అంటే జూనియర్ ఆర్టిస్టులు రకరకాలుగా ఉంటారు. జూనియర్ ఆర్టిస్టులు గుంపు ఉంటుంది. గుంపులుగా ఉంటేనేమో చిన్న ఒక రేట్ ఇస్తారు, వెయ్యి రూపాయలు అట్లా ఇస్తారు.
ఆ!
దానికి సెలక్షన్ గిలక్షన్ ఏమి ఉండదు, ఎవరైనా ఉంటారు. కొంచెం బాగుంటే కాలేజ్ స్టూడెంట్స్ లాగా.
అంటే ఇప్పుడు వీడు చెప్పడం ఏంటంటే వాళ్ళకొక లీడర్ ఉంటారు. ఆ లీడర్ తీసుకెళ్తారండి అని.
లీడర్ అంటే అదే జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్ సప్లయర్ ఉంటాడు, సప్లయర్ అంటాడు.
ఆ లీడర్ ఏం చేయమంటే అది సప్లయర్. ఓకే. ఆ!
తర్వాత ఒక కొంచెం బాగున్న వాళ్ళకి కాలేజ్ స్టూడెంట్స్ లాగా ఉంటారు. కొంచెం అంటే యంగ్గా ఉండి కొంచెం ఫిజిక్ అది బాగున్న వాళ్ళకి స్టూడెంట్స్లా ఉంటారు. వాళ్ళకి రెండు వేలు మూడు వేలు దాకా వస్తుంది పర్ కాల్ షీట్. ఇంకా బాగున్న వాళ్ళు కొంచెం బాగున్న వాళ్ళు అంటే వాళ్ళకి ఐదు వేలు పదివేలు కూడా వస్తుంది. ఒక డైలాగ్ ఆర్టిస్ట్ లాగా ఉంటే వాళ్ళకి పదివేలు దాకా వస్తుంది. ఇంకొంచెం బెటర్గా ఉంటే మామూలుగా అప్పుడు వాళ్ళకి డైలాగ్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి ఆడిషన్ ఉంటుంది. కింద వాటికి ఆడిషన్ ఉండదు, కింద వేషాలకు ఆడిషన్ ఉండదు.
ఓకే.
గుంపు కదా, పరిగెత్తా ఉండటం, జనంలో ఉండటం.
అంటే ఈ ఫీల్డ్‌లో కమిట్మెంట్ అనేది మనం రెగ్యులర్‌గా చాలా సీరియస్‌గా చూస్తున్నాం. అలా ఉంటుందా?
అంటే కమిట్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కాదు, కొన్ని చోట్ల ఉంటుంది. అండ్ ఎక్కువగా ఏంటంటే ఫేక్ ఇవి ఉంటాయి, Fake companies.
ఆ!
ఇప్పుడు రోజు టీవీల్లో టీవీల్లో కింద స్క్రోల్ వస్తూ ఉంటుంది, మీకు సినిమాలో వేషాలు ఇస్తాం, మేము ఇరవై సినిమాలు తీసాం, ముప్పై సినిమాలు, ఏ సినిమా తీసాడు ఎవడికి తెలియదు,
ఛాన్స్‌లు ఇప్పిస్తామని. హ్మ్. ఓహ్! అవి నిజాలు కాదు. మాక్సిమం వాళ్ళు అడ్వర్‌టైజ్ చేసుకొని ఇట్లాంటి వాళ్ళని అట్రాక్ట్ చేయడం.
చేసుకుంటారు.
ఓకే.
అది ఎంతో వంద రెండు వందలకు వస్తుంది కాబట్టి ఆ యాడ్లు వేస్తారు. యాడ్లు వేస్తే వీళ్ళు వెళ్తారు. మనం ఎన్నిసార్లు స్టేట్మెంట్లు ఇచ్చినా మనవి చూడరు, ఆ యాడ్లు మాత్రం చూస్తారు వీళ్ళు. చూసి అందులోకి వెళ్ళిపోతారు, అక్కడ జరుగుతూ ఉంటుంది. నిన్న కూడా నాకు ఎస్వి కృష్ణారెడ్డి గారు ఫోన్ చేశారు.
సార్.
ఫోన్ చేసి ఎవరో ఇట్లా వేషం ఇస్తామంటే వెళ్ళారు, ఏం చేశారు సార్ అన్న. పదివేల రూపాయలు అడిగారంట, ఆధార్ కార్డు అడిగారంట. పదివేల రూపాయలు ఎందుకు సార్ అంటే ఎదురు ఎదురు డిపాజిట్ ఛాన్స్ ఇప్పించినందుకు పదివేలు వీళ్ళు పదివేలు కట్టారంట.
ఛాన్స్ ఇప్పించినందుకు. లంచం. ఆ!
కట్టిన తర్వాత ఆధార్ కార్డు కావాలన్నారంట. ఆధార్ కార్డు ఎందుకన్నా, ఏమో అన్నారు. ఈ అసలు ఏంటండి ఇది అన్నారు. అసలు ఏదో ఫ్రాడ్, డబ్బులు మనం మనం ఆ సినిమాలో తలా ముప్పై నలభై సినిమాలు తీసాం కదా, ఎవరన్నా మనకి డబ్బులు ఇచ్చారని మనకి ఇవ్వలేదు కదా అన్నారు.
అవును. అవును.
మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చారండి? ఇవన్నీ ఫేక్, ఇవన్నీ ఉంటా ఉంటాయి, నడుస్తూ ఉంటాయి. అట్లా ఫేక్ కంపెనీస్ చాలా ఉన్నాయి. అది కాకుండా కొంతమంది అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, లేరని నేను అన్నాను. ప్రొడక్షన్ మేనేజర్లు అవ్వచ్చు, అసిస్టెంట్ డైరెక్టర్లు అవ్వచ్చు, ఇట్లా రకరకాలు కొంతమంది కొన్ని అడ్వాంటేజ్లు తీసుకుంటారు. ఆ తీసుకున్న వాళ్ళలో కొన్ని జరుగుతూ ఉంటాయి. ఆ జరిగినవి మనకి బయటకు వస్తూ ఉంటాయి. బట్ నైంటీ పర్సెంట్ ఏమి ఉండదు, టెన్ పర్సెంట్ డెఫినెట్గా ఉంది ఫేకీ కాకుండా ఫేకీ కాకుండా రెగ్యులర్గా జరిగే కంపెనీల్లో కూడా. సో వీళ్ళు వెళ్ళేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఏ వేషానికి మనకు వాళ్ళు పిలుస్తున్నారు అనేది వీళ్ళు చూసుకుని వెళ్ళాలి. ప్లస్ అందరూ అదే ఉండరు కదా, నైంటీ పర్సెంట్ బ్యాల్ ఉన్నది కాబట్టి అది వదిలేయాలి.
అవును. అవును.
ఆ ఛాన్స్ వాళ్ళు అడిగినప్పుడు కాదు మేము రామని చెప్పి వాళ్ళు వస్తే ఏముంటుంది వేరే కంపెనీ.
అంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. కొత్తగా వచ్చారు. ఆ అవకాశాల కోసం ఓకే. ఇలా విని విని ఉంటారు కదా! కమిట్మెంట్ కంపల్సరీ అట్లా ఇస్తేనే ఛాన్సెస్ అన్న ఒక ఆలోచన విధానం.
అదే అదే అన్ఫార్చునేట్గా
వాళ్ళంతా చూస్తే అమాయకంగానే ఉన్నారు. చిన్న వయస్సు. చిన్న వయసులోనే ఈ ఊబిలో దిగిపోయిన వ్యవహారం.
అన్ఫార్చునేట్గా ఏంటంటే మనం ఈ మీడియాలోకి వచ్చినాక మనం ఇట్లా జరుగుతుంది జరుగుతుంది అని చెప్పేసరికి అది నిజమేమో అనుకుని వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును. అవును.
అది నిజం అయినా కానీ నిజం కాదు, మనం ఆపుకోవచ్చు, మన చేతుల్లో ఉంటుంది. మనం ఆపాలనుకుంటే ఆపుకోవచ్చు, కాదనుకుంటే సి మన ఇష్టమైపోయి చేస్తే ఏం చేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, వచ్చి మీరు ఏమన్నా చేసుకుంటే నాకు వేషం ఇస్తే చాలు వాళ్ళు వాళ్ళు ఆఫర్ చేస్తారు,
అవును. ఇట్లాంటివి కూడా మనం రెగ్యులర్ వింటూనే ఉంటాం.
వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసిన వాళ్ళని ఇప్పుడు వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళ కోపం వచ్చినప్పుడు లేదు లేదు వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారంటారు. అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళంతట వాళ్ళే వచ్చి మేము మీకు ఏమైనా చేసుకోండి అనేవాళ్ళు ఉన్నారు.